అందరికీ నమస్కారం. ఓం శ్రీ లింగ బసవేశ్వరాయ నమః. నా ఛానల్ Aalaya Dharshanamకి స్వాగతం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీ రిలేషన్స్ కానీ ఫ్రెండ్స్ కానీ. అలానే మీ సలహాలు సూచనలు కమెంట్ బాక్స్లో తెలియపరచగలరు. అలానే అట్లా చూసి వెళ్ళకుండా లైక్ చేయండి, అందరికీ రీచ్ అవుతుంది. ఈ వీడియో పూర్తి వరకు చూడండి. ఈరోజు వేమన శతకం ఇంకో పద్యంతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, మేడి పండు చూడు మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు, పిరికివాని మదిలో బింకమీ లాగుర విశ్వదాభిరామ వినురవేమ. అంటే మేడి పండు అంటే ఏ పండు అయినా చూసుకోండి, పైన మంచిగా ఉన్న లోపల అంటే దాన్ని ఓపెన్ చేస్తే గానీ అది మంచిగా లేకపోతే లోపల పురుగులు ఉంటాయని తెలీదు. అట్లనే ఈ గంభీరంగా ముఖం కనపడుతున్న వాని మనసులో పిరికితనం ఉంటది. ఇది మెయిన్గా. ఇప్పుడు దీనికి ఉద్దేశించి నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, బయటికి కనిపించేంత లోపల కొంతమందికి ఉండదు. బయటికి ఎంత గంభీరంగా ఉంటున్నారో లోపల కూడా అంతే గంభీరంగా కాన్ఫిడెంట్గా ఉండాలి అని చెప్తున్నాను. ఈ కాన్ఫిడెంట్ లెవెల్స్ అనేది హై లెవెల్లో ఉండాలి. నువ్వు ఏ పని చేసినా ప్రయత్నం మాత్రం ఆపొద్దు. ప్రయత్నపూర్వకంగా ఒకవేళ ఫెయిల్ అయినావు అంటే దాంట్లో నుంచి నువ్వేం నేర్చుకుంటావో అది నేర్చుకోగలవు. అది పసిగట్టాలి, అది గమనించాలి. మనము ఫెయిల్ అయితే అలా ఏ సమస్య అంటే ఏ ప్రాబ్లం వల్ల, ఏ లోపం లోపించింది, దానివల్ల ఎందుకు ఫెయిల్ అయినాం అనేది ఒకటి తెలుస్తుంది. ఆ సక్సెస్ అయిన దానికి అప్డేట్ చేసుకోవాలి. సక్సెస్ అయినా సరే అంతకంటే ఇంకెక్కువ, ఎందుకంటే అవే దానికి సంబంధించిన వస్తాయని అని అనుకోకూడదు. అందుకనే మనం బయటికి ఎంత గాంభీర్యంగా ఉన్నా లోపల కూడా అంతే గాంభీర్యంతో కాన్ఫిడెంట్ తోటి ఉండాలి. మనిషి ప్రయత్నం పూర్వకంగా చేయాలి కానీ ప్రయత్నం లోపించకూడదు. ఫెయిల్ అయినా లేకపోతే నువ్వు సక్సెస్ అయినా ఫెయిల్ అయినా ఒకే తీరుగా ఉండు. అందుకనే ఇది ఈ పద్యంతో మీకు చెప్పాలనుకుంటున్నది. ఈ వీడియో మీకు నచ్చినందని నేను అనుకుంటున్నాను. నచ్చితే అలా చూసి వెళ్ళకుండా లైక్ చేయండి, ఒక లైక్ చేయండి, అట్లనే షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసి కమెంట్ బాక్స్లో మీ సలహాల సూచనలు తెలుపగలరని నేను కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు. ఓం శ్రీ లింగ బసవేశ్వరాయ నమః.